First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. వంశీతో జగన్ ములాఖత్ ఏం తెలుసుకోవడానికి, ఏం జరగబోతుంది అనే అంశాలను మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వంశీ గారిని పరామర్శిస్తే అది వైసీపీకి లాభమా నష్టమా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే vallabhaneni vamsi ఆయన ఇప్పుడు జైల్లో ఉన్న సంగతి తెలిసిందే. సో వారానికి ఇద్దరితో ములాఖత్ అని చెప్పేసి ఓకే చేశారు. అందులో ఒకరు తన సతీమణి ఇటీవల కలిశారు, వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కలవాలి అని చెప్పేసి ములాఖత్ అట. సో ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని పరామర్శించి ఏం మాట్లాడబోతున్నారు అనేది చాలా కీలకంగా ఉంది. ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఏం తెలుసుకోబోతున్నారు అనేది తర్వాత మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా అసలు ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా మనం విశ్లేషించుకోవాలి కదా. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు ఓటమి పాలయ్యారు. ఓటమి పాలైన తర్వాత కూడా ప్రజలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించకుండా ఉంటారంటారా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఏ క్షణం ఏం చేసినా కానీ అదొక సెన్సేషనే, ప్రతి ఒక్కటి గమనిస్తానే ఉంటారు. మరి ఈ తరుణంలో అసలు జైళ్లలో ఆరోపణలు ఎదుర్కొని లోపల ఉన్న నిందితుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళుతున్నారు అని అంటే అది ప్రజల్లోకి ఎటువంటి సంకేతం వెళుతుంది? ఇది ఆ పార్టీకి లాభమా నష్టం? ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏ నాయకుడైనా సరే ప్రతి దాంట్లో కూడా స్వార్థం, నా పార్టీకి బెనిఫిట్ అవ్వాలి అనేది ఆలోచనలో ఒక ప్రక్కన ఉంటుంది. అది లేకుండా ఉంటుంది, నేనేదో సేవ కోసమో లేకపోతే ప్రజల కోసమో ఉన్నాను అని చెప్పేసి అంటే అఫ్కోర్స్ ప్రజల కోసం చేసి ఉండొచ్చు, కానీ ఎంతో కొంత పార్టీని బలోపేతం చేసుకోవడానికైతే మాత్రం స్వార్థపూరితమైనది ఆలోచన కనీసంలో కనీసం ఒక 5% 10% ఉంటుంది. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ అంటే ఎట్లా ఉంటుందో తెలుసు కదా. ఆయన ఇప్పుడు ఆ పార్టీకి లాభమా నష్టమా వంశీ గారిని పరామర్శిస్తే అంటే, గతంలో మనం ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు ఆయన? ప్రధానంగా ఈవీఎంల ధ్వంసం కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నెల్లూరు జైల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్తు కదా.
అక్కడికి వెళ్ళటం, ఆయనతో మాట్లాడటం, దాన్ని కూడా సమర్థించారు. ఏది ఈవీఎంలను ధ్వంసం చేసిన దాన్ని కూడా ఏదో పాప అమాయకుడు అప్పుడు ఏదో రిగ్గింగులు జరిగినాయి అని చెప్పేసి దానికి ప్రాసెస్ ఉండదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా రిగ్గింగ్ అనుకుంటే ఈవీఎంలు ధ్వంసం చేసేస్తారా డైరెక్ట్గానే చెప్తున్నా అసలు. అవి ఒకటి. దాని తర్వాత నందిగం సురేష్ మాజీ ఎంపీ, ఏది టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగిన ఘటనలో అరెస్ట్ కాబడి, దాని తర్వాత మరియమ్మ దళిత మహిళని హత్య చేశారు అని చెప్పేసి ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన ఉంటే ఆయన కూడా వెళ్ళి పరామర్శించారు కదా. సో ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకా నయం బోరుగడ్డ అనిల్ దగ్గరికి వెళ్ళాలి ఇంకా ఆయన, మరి ఎందుకో ఏంటో కానీ తెలియదు, ఎవరన్నా వద్దన్నారో ఏమో కానీ బోరుగడ్డ అనిల్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చుంటే ఇంకా బాగుండేదేమో. ఇక ఇప్పుడు vallabhaneni vamsi అనగానే సాధారణ పౌరులతో పాటుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు అంటే వేరే విషయం, వాళ్ళంటే మామూలుగా ఉండరు, ఒంటికాల మీద వెళ్ళిపోతూ ఉంటారు. సామాన్యుల సంగతి ప్రక్కన పెట్టండి. అసలు వైసీపీలోని కేడర్ కూడా చాలామంది అసంతృప్తితోనే ఉన్నారు vallabhaneni vamsi విషయంలో. vallabhaneni vamsi కావచ్చు, గుడివాడ కావచ్చు, ఇలా కొంతమంది ఉన్నారులేండి. సో వాళ్ళ వలన పార్టీ చాలా వరకు నష్టం చేకూర్చింది. అఫ్కోర్స్ అందరి వలన జరిగింది నష్టం అది. అఫ్కోర్స్ అందులో వీళ్ళ పాత్ర ప్రధానంగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి అసంతృప్తిగా వైసీపీలోని కేడరే ఉన్నారు. మరి అటువంటి తరుణంలో వాళ్ళందరి మాటలను కూడా లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ములాఖాత్ చేస్తున్నట్లే కదా vallabhaneni vamsi దగ్గరికి వెళ్తున్నారు అని అంటే. సో మరి అది పార్టీకి నష్టం అంటారా లాభం అంటారా? 100% నష్టమే జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సరే, నష్టం జరిగినా లాభం జరిగినా మనకి కావాల్సినట్టుగా తిట్టమంటే తిట్టాడు, ఏం చేయమంటే చేశాడు కాబట్టి వెళ్ళాలి అనే సంకేతం కూడా ఇస్తారేమో. సో అట్లాంటి వాళ్ళకి కాస్త మనం భరోసా ఇవ్వాలి కదా అనే ఉద్దేశం. ఎందుకంటే ఇది ఒక పెద్ద స్ట్రాటజీ, జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఈ విషయంలో. కృష్ణా జిల్లాలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని చేరదీసుకొని వాళ్ళ ద్వారా చంద్రబాబు నాయుడు గారిని అబాసు పాలయ్యేలాగా మాట్లాడేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములా, అది స్ట్రాటజీ. అది ఎవరు చెప్పారో ఏమో కానీ అది ఒకవేళ ఆ సమయంలో టెంటేటివ్గా చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే టీడీపీ కేడర్ని ఇబ్బంది పడేలాగా చేసింది. కానీ దీర్ఘకాలంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడటంలో మాత్రం సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లుగా భావించవలసిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఆ ములాఖత్ సందర్భంగా ఏం మాట్లాడబోతున్నారు అని అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం మాట్లాడబోతున్నారు అనేది ఎవరు గెస్ట్ చేస్తారు? ఏమైనా గెస్ట్ చేస్తే ఒకవేళ ఫోన్ ఎక్కడుంది, ఆ ఫోన్ గురించి ఇప్పుడు విపరీతంగా 3-4 రోజుల నుంచి ఫోన్ ఎక్కడ పెట్టారు, ఫోన్ దొరకలేదు, పోలీసులు ఏమైనా మరి దాసి కావాలని ఈ విధంగా చేస్తున్నారా అని కూడా చాలామంది అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఆ ఫోన్ గురించి ఏమైనా తెలుసుకుంటారా అంటే ఫోన్లో ఏమైనా సరే సంభాషణలో ఆల్రెడీ ఉన్న సంగతి కానీ ఆధారాలు ఉన్నాయి కానీ ఏమైనా ఉన్నాయా, ఆ ఫోన్ గురించి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అడిగే పరిస్థితి ఉందా, ఇలా కొంతమంది అనుమానాలను వ్యక్తపరుస్తున్నారు. సరే, ఇక ఆ ఫోన్ సంగతి ప్రక్కన పెడితే ఏమని ధైర్యం ఇవ్వబోతున్నారు? ఖచ్చితంగా వల్లభనేని వంశీని కలిసిన తర్వాత ప్రెస్ మీట్ పెడతాం పక్కా. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఏముంటాయి అంటే మరలా ఇదే పాట, జగన్ 2.0, రాబోయే ఎలక్షన్లో గెలుస్తాం, 30 years ఇదే జరుగుద్ది, వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వదిలిపెట్టం. అది జైల్లో సిబ్బంది కావచ్చు, బ్యూరోక్రసీలో ఉన్నటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు కావచ్చు, డెప్యుటేషన్ మీద ఉన్న అధికారులు కావచ్చు, వీళ్ళందరికంటే ప్రధానంగా ఆపోజిట్ పార్టీలు అంటే టీడీపీ జనసేనకు సంబంధించిన పార్టీ నాయకులు. జనసేన గురించి ఇప్పుడు మాట్లాడరులే కానీ, ఎందుకంటే ఆల్రెడీ జనసేన గురించి మాట్లాడి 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 ఎంత డ్యామేజ్ ఇది చేసుకున్నారనేది వాళ్ళకి తెలుసుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఫోకస్ అంతా కూడా టీడీపీ వాళ్ళపైనే. సో ఈ నాయకులు ఆ నాయకులు ఇంకా వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఇప్పుడు దానికి తోడు ఈ ఈక్వేషన్స్ ఉన్నాయి కదా కమ్యూనిటీ పరంగా, ఇక అవి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన తర్వాత నుంచి ఈ కమ్యూనిటీ బేసిస్ ఈక్వేషన్స్ బాగా ఎక్కువైపోయినాయి. మామూలుగానే ఏపీలో ఉంటాయి, ఇక దానికి తగినట్టుగా రెండు ప్రాంతీయ పార్టీలు అయిపోయేసరికి ఇక ఆ కమ్యూనిటీస్ అనే ఫీలింగు తారాస్థాయికి వెళ్ళిపోయిందనమాట. సో అటువంటి పరిస్థితులు దాపురించి ఏం చేస్తాం, మన దౌర్భాగ్యం అది. సో ఇక్కడ ఏ చిన్న విషయం తీసుకున్నా కానీ ఆ కమ్యూనిటీగా ఈ కమ్యూనిటీగా ఇదే పందా అయిపోయింది. అంతెందుకు మొన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళని అక్కడ వీళ్ళని ఇక్కడ బీసీలు, నేను బీసీలకి పెద్దపీట వేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఇక్కడ వీళ్ళని అక్కడ మార్చారు చూసారా. అంతెందుకు మంగళగిరిలో బీసీ నినాదం తీసుకొచ్చారు. అదే వాళ్ళు గెలిచే టైంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు బీసీ నినాదాలు లేవు, బీసీతో సంబంధం లేదు. ఓడిపోయేటప్పుడు మాత్రం బీసీ నినాదం వచ్చేసింది. అట్లా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏ విధంగా చూసినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు vallabhaneni vamsiని కలిసిన తర్వాత ఏంటి నీకు సదుపాయాలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అని కూడా బహుశా అడుగుతారేమో, ఎందుకంటే అడుగుతారు ఖచ్చితంగా. అడిగిన తర్వాత సిబ్బంది ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. అఫ్కోర్స్ ఇక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి కదా, ప్రతి ఒక్కటి మానిటర్ చేస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది, అసలు బెయిల్ వచ్చే పరిస్థితులు ఉన్నాయా లేవా, నీకేం కంగారేం పడమాక మైహూనా అంట న్యాయవాదులకు సంబంధించి కావచ్చు, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఏమి ఉండదు vallabhaneni vamsiకి నాకు తెలిసి. ఈయన ఫైనాన్షియల్గా భరోసా ఇవ్వడానికి ఏదైనా ఇస్తే మానసిక స్థైర్యం ఇవ్వాలి. సో ఆ మానసిక స్థైర్యం ఇప్పుడు దీంతో పాటుగా క్యాడర్ ఉంటారా, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏ నాయకుడికైనా సరే పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ క్యాడర్ ఉంటారు. అఫ్కోర్స్ vallabhaneni vamsiకి ఒకప్పుడు ఉండేవాళ్ళు, కొడాలి నానికి ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఉన్నారో లేకపోతే వీళ్ళు చేసిన చర్యల వల్ల జారుకున్నారో తెలియదు. ఇప్పటికే గన్నవరంలో vallabhaneni vamsiకి సంబంధించిన అనుచరులు చాలామంది కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారట. ఎందుకంటే వాళ్ళు చేసిన కార్యాలు అట్లాంటివన్నీ ఉన్నాయి, ఘనకార్యాలు మామూలుగా కాదు. సో ఇటువంటి తరుణంలో ఇంకెందుకు అసలు నాయకుడిని తీసి లోపలేస్తారు, ఇక మనం బయట ఉండే మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి. ఎందుకంటే అందరి ఫోకస్ గన్నవరం మీద చాలా తీక్షణంగా ఉంది. సో ఇప్పుడు ఈ వంశీ పరిస్థితి అంటే మామూలుగా రెడ్ బుక్లో ఫస్ట్ పేజ్ ఓపెన్ చేశారు, రెండో పేజ్ ఓపెన్ చేశారు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాత పాట అదే కదా, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, సూపర్ 6 అయ్యి సూపర్ 7 అయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చెప్పింది సూపర్ 6ఏ, జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 సూపర్ 7 అంటున్నారు కదా, ఆ సూపర్ 7 ఏంటి అంటే బహుశా ఇదేనేమో, రెడ్ బుక్ అనేది దాన్ని యాడ్ చేసుకొని సూపర్ 7 అంటున్నారేమో బహుశా. ఆ సూపర్ 7 ఎలాగ జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు కదా సూపర్ 7 అని చెప్పేసి, ఇక అందుకని చెప్పేసి సూపర్ 6తో పాటు ఈ 7 పెట్టేసుకొని ఇప్పుడు ఆ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళైతే ఖచ్చితంగా విమర్శిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అఫ్కోర్స్ విమర్శలు అనేవి రాజకీయంగా కామనే, కానీ ఆ విమర్శల వలన ఏంటి నిజమా కాదా అని ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఏదో ఈయన ఊరినే చేయాలి కాబట్టి చేస్తున్నాడనే విమర్శలు అలా ఉన్నాయనుకోండి, అప్పుడు ప్రజలు ఏమనుకుంటారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రొటీన్గా మాట్లాడేదే కదా, దానికి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, లైట్ తీసుకోవచ్చు అని అనుకుంటారు. లేదా ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం, ఈ సూపర్ 6 సూపర్ 7, అంతేగాని వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించో, పోలవరం గురించో, లేకపోతే రాజధాని గురించో వీటి గురించి ఎక్కడా కూడా నోరు తెరవరు. గమనించండి మీరు, ఆయన ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా ఆ మూడు ఎక్కడ ప్రస్తావించరు. పోనీ ఋషికొండ భవనం గురించి కూడా ఏం మాట్లాడరు, అమ్మో అది కదిపితే ఇంకేం లేదు, తేనె లాంటిది అనమాట, కుట్టి అవతల పడతాయి తేనె తెగలాగా. సో కాబట్టి వీటన్నిటిని పక్కన పెట్టేసి చాలా జాగ్రత్తగా ఆచితూచి సూపర్ 6 సూపర్ 7 అక్క చెల్లెళ్ళు, అమ్మ లక్కలు, అవ్వాతాతలు వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నారు అని చెప్పేసి, గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు తిరగలేని పరిస్థితి అని చెప్పేసి అంటారు. మరి ఎక్కడ తిరుగుతున్నారు అది మీకే అర్థం కావాలి. సో అది చెప్పే దాంట్లో అది వాస్తవమా కాదా అనేది ప్రజలకు తెలుసు. ఇవాళ ఒకప్పట్లాగా టెక్నాలజీ లేదు. ఇవాళ మనం ఏం మాట్లాడినా అది అసలు టీవీలో కూడా రాదు, పేపర్లో పడితే ఆ పేపర్లో చదవడం వచ్చిన వాళ్ళు ఎంతమంది అనుకోవడానికి లేదు కదా. ఇవాళ అంతా కూడా డిజిటల్ మీడియా, అరచేతిలోనే ప్రపంచం ఉంటుంది. ఇవాళ ఇంకా ఏం అవసరంలా, మామూలుగా అన్నీ కలిపి మిక్స్ చేసి చక్కగా నోట్లో ముద్ద పెట్టి ఎలా నవలాలో కూడా చెప్పేలాగా ఉందన్నమాట ఇవాళ ఉన్న టెక్నాలజీ. సో అటువంటి పరిస్థితుల్లో ఇంక ఎవరు ఎలా మాట్లాడినా వాళ్ళకు ఉంటుంది ఆలోచన. కాబట్టి ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వంశీతో ములాఖత్ సందర్భంగా కలిసిన తర్వాత ఫోన్ గురించి అడుగుతారా, ఇంకా దాంతోపాటుగా మరి ఇంకేం సందేశం ఇస్తారు ఏంటి అనేది ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.